చీకట్లో మీకు ఏం కనిపిస్తుందో తెలియదు. మేమందరం అయితే గుడికి వెళ్తున్నాం ఇప్పుడు. కొంచెం ఆ లైట్లోకి వెళ్ళాక కనిపిస్తుందండి. సోమేశ్వర స్వామి కానీ మన ఇంటికి చాలా దగ్గర కదా. So left right left right అనుకుంటూ ఏ చూసి రండి నడుచుకుంటూ అందరం కలిసి ఇప్పుడు శివయ్య దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. కారుల్లో, ఆటోల్లో, బైకుల్లో వెళ్ళడం కామన్.
చేయాలి.
ఇలా రోడ్డు మీద వద్దు.
ఇక్కడ చూడు,
మేము నడుస్తుంటే ఆటోలు కూడా ఆగి అడుగుతున్నాయి, అడగాల అడగాల అని. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయే డిస్టెన్స్లు అంటే ఊళ్ళోనే ఉంటాయి.
గణేష్
అండ్ మా సోమేశ్వర స్వామి టెంపుల్ మరీ దగ్గర మాకు. బండికి హార్న్ అన్నట్టు మేము నడుచుకుంటూ వెళ్తుంటే మా హార్న్ కూడా ఉంది. ఏంటనుకుంటున్నారు? మా షన్ను బాబు అనుకుంటూ అరుచుకుంటూ వస్తున్నాడు. అదే ఆడ అరుపులే మాకు హార్న్లా పనిచేస్తున్నాయి అనమాట. ఇదిగోండి మా శివాలయం గోపురానికి కలర్ చేస్తున్నారు. సో అంతా కర్రలు కట్టున్నాయి. ఇప్పుడు రెనోవేషన్ జరుగుతుంది, I mean painting work జరుగుతుంది అన్నమాట. ఇదిగోండి ఇప్పుడే పొగేస్తారు మొత్తం.
ఈ మధ్య రెండు ట్రిప్స్ నుంచి రాలేదు.
ఎండ లేకుండా తాటాకు పందిరి. ఈరోజు గుళ్ళో పెళ్లి కూడా జరుగుతుంది. జనరల్గా శివాలయాల్లో పెళ్ళిళ్ళు జరగవు, బట్ మా శివాలయంలో పెళ్ళిళ్ళు జరుగుతాయి అన్నమాట.
ఎదుర్కోవాలి.
ఎదుర్కోలే ఇప్పుడు, ఎదుర్కోలు అవుతుంది, లేట్ ముహూర్తం అనమాట. మా శివాలయం క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. మా గుడి పేరు వచ్చేలాగానే సాకేత్ స్వామి పేర్లు పెట్టుకున్నాం, సోమారామం అని. ఉన్నారా బొట్లు అందరూ? రండి. ఆంజనేయ స్వామికి ఇదిగోండి తమలపాకులో పూజ జరిగింది. ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి. ఇదిగోండి ఇక్కడ ఇంకో పెళ్లి జరుగుతుంది. అక్కడ పెళ్ళి, ఇక్కడ పెళ్ళి, రెండు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. చెప్పు నాన్న, నీకేం కావాలో స్వామిని అడుగు. అందరూ మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్త్ బాగుండాలి, బోల్డంత బలం రావాలి, బాగా చదువు రావాలి అని దాన్ని చెప్పు.
షను నీకేం షను
ఎల్లు జేజికి చెప్పు, చెవులో చెప్పు, చెప్పు బేటా.
నీకేం కావాలో చెప్పు. ఏం కావాలో చెప్పు.
ఇదిగోండి ఇక్కడ ఇంకో పెళ్లి జరుగుతుంది. బాగున్నారండి? ఇదిగోండి 3 పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. పైకి అన్నపూర్ణమ్మ దగ్గరికి వచ్చాము. ఓ ఇక్కడ కూడా మండపం వేస్తున్నారు, ఇక్కడ కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
అదిగో పెళ్లి కూతురు వచ్చి కూర్చుంటుంది అక్కడ.
కూర్చుంటుందా?
జర్రా సాకేత్.
చూడు చూడు, బాగుందా? అమ్మకి చూపి, అమ్మకి చూపి, బాగుందా?
ఈ శివాలయం గురించి నేను చాలా సార్లు చెప్పాను కదండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్న నాళ్ళు కూడా గుడి చుట్టూనే ప్రదక్షిణ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ శివయ్య పైనే భారం వేసి ఇద్దరు ఆరోగ్యంగా పుట్టేలా చూడు తండ్రి అని చెప్పి అదే కోరుకునేదాన్ని. రోజు అక్కడే ప్రదక్షిణలు చేస్తూ ఉండేదాన్ని. నెలలు నిండేంత వరకు కూడా, జస్ట్ ఒక 4 రోజుల ముందు వరకు కూడా నేను గుడికి వెళ్ళొచ్చాను అనమాట. నా డెలివరీ కన్నా ఒక 4 రోజుల ముందు వరకు కూడా వెళ్ళొస్తూ ఉండేదాన్ని. ట్విన్స్ మూలన చాలా పెద్ద పట్టు ఉండేది. చెప్పులు పట్టేవి కాదు, ప్యాంట్లు పట్టేవి కాదు, ఏ ఉండేవి కాదు. అయినా సరే అలా నడవడానికి కూడా అంటే కాళ్ళు అవి వాసిపోతాయి కదా, నీరు వచ్చి అలా ఫుల్ వాసిపోయి ఉన్నా సరే అట్లనే నడుచుకుంటూ వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేదాన్ని. అప్పుడు కూడా బండి మీద కార్లో అలాగే వెళ్ళేవాళ్ళం కాదు, నడుచుకుంటూనే గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి రావడం. డైలీ ఈవినింగ్ ఇదే ఉండేదన్నమాట నా రొటీన్. ఆ శివయ్య దయ వల్ల సాకేత్ సౌమిత్ ఇద్దరు కూడా చక్కగా పుట్టారు. అందుకే పిల్లలిద్దరికీ కూడా గుడి పేరు వచ్చేలాగా యాడ్ చేసుకున్నాను అనమాట. సాకేత్ సౌమిత్కి చాలాసార్లు చెప్పాను కదండి, సాకేత రామ సౌమిత్రి సోమ అని చెప్పి. అంతా శివయ్య దయ్యేనని అనుకుంటాను నేను. సో ఏదున్నా ఏమున్నా అంతా శివయ్య చూసుకుంటాడు అని నాకు ఒక గట్టి నమ్మకం. సో అదే ధైర్యంతో ఎప్పుడు వెళ్ళినా సరే నువ్వే దిక్కు తండ్రి, నువ్వే చూసుకో అన్ని అని చెప్పుకుంటా అనమాట. అంతా చల్లగా ఉండేలా చూడు అని మాత్రం కోరుకుంటాను.
చెల్లి ఒకసారి డ్రామా, దీని బొట్లు చూడండి, దీనికి భక్తి ఎక్కువైపోయింది బాగాను. ఆ 1 2 3 4 5 6 బొట్లు పెట్టింది ఏకంగా. ఏమమ్మా ఆశీస్సులన్నీ నీకే కావాలా? అందరికీ బొట్లనే. నీకు 4, ఈడికి 2, ఈడికి 3, షన్నుకి 2,
5.
ఈడు 3, రస్తక్కకి 3.
1 2 ఇక్కడ 3 5. ఏ మమ్మీ 5 మమ్మీ 1 2 ఇక్కడ 3.
3 నామాలు ఒకటే కౌంట్ చేస్తాం.
అయితే నీ బొట్టు
నామాలు పెట్టుకున్నావుగా. నాయి 1 2 3, దీంతో 4. అందరూ ఇన్ని బొట్లు పెట్టుకున్నాం. చిన్న బాబాయ్ కనిపించాడా నీకు? ఏమన్నాడు అమ్మ ఒకసారి?
ఏంటంటే నేను పిలుతాను బాబాయ్ని, బాబాయ్ బాబాయ్ అని.
పిలిచావా? ఏమని?
అప్పుడు బాబాయ్ నా వైపు చూశాడు. అప్పుడు ఏం చెప్పాడంటే చలో
షన్ను మళ్ళీ బాబాయ్ వాయిస్ లో. అమ్మ మావాడు మిమిక్రీ కూడా స్టార్ట్ చేశాడు బాబోయ్. ఏమో చెల్లె నీ కొడుకు మిమిక్రీ స్టార్ట్ చేశాడే. బాబాయ్ ఎలా అన్నాడు?
సోలో
ఓ నువ్వేమన్నావు అప్పుడు?
సోనో.
సరే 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 సరే.
సరే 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 సరే. అలా అంటే నువ్వు సరే సరే అన్నావా?
ఎందుకు సోనో
అన్నాడా?
నువ్వు బ్యాడ్ బాయ్ అని అన్నారు.
బ్యాడ్ బాయ్ అన్న అన్నాడా నిన్ను? ఏ నువ్వు బ్యాడ్ చేసావా?
నేను బ్యాడ్ తప్పులు చేయలే
మరి ఎందుకు అంటాడు? చెయ్యపోతే అండ కదా.
చేయలే నిజంగానే.
అబ్బో మరి ఎందుకు అన్నాడు? అన్నాడా అనలేదా చెప్పు ఫస్ట్ నువ్వు. చిన్నమా అనలేదు కదా.
లేదు,
మరే అటు చూడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అరే అక్కడ లేదురా మీ అమ్మ, ఇట్రా ఇట్రా. బాబాయ్ ఏమన్నాడు చెప్పు నాకు. ఎప్పుడు వస్తాడు చెప్పాడా?
ఇంకంతే.
ఇంకంతే అంట, ఇది నన్ను వదిలేయలేదని. షన్ను షన్ను క్రికెట్ చూస్తున్నావా?
చూస్తున్నా, ఇంకా క్రికెట్ కూడా ఆడుతున్నాను.
నీకొచ్చా? ఆడుతున్నావా? ఎవరితోరా?
తాత నేను ఫస్ట్ నేను బ్యాటింగు, తర్వాత నా తాత బౌలింగ్,
తాత నువ్వా? తాత బౌలింగ్. నువ్వు బ్యాటింగ్ బాగా ఆడతావా, బౌలింగ్ బాగా ఆడతావా?
తర్వాత Bowling batting.
రెండు నువ్వు ఆడేస్తావా? ఆల్రౌండర్.
ఎవరు?
తర్వాత నెంబర్స్ చెప్తున్నా.
ఏంటి?
నేను 4 6 కొట్టుతాను.
అబ్బో ఓన్లీ 4లో 6లో కొడతావా నాయనా?
4 6 4 6 4 6 అలా.
అబ్బో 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 ఓహో.
అప్పుడు నా తాత ఏమో 6 6 6 6 అని కొట్టేస్తాడు.
అబ్బో తాత ఎక్కువ కొడతారు. అబ్బో అబ్బో మా డాడీ నీకు బంపర్ ఆఫర్ ఇచ్చారు డాడీ నీకు.
తాత గెలిస్తే
తాత అన్ని 6లు కొట్టారా? ఓ మరి ఎవరు అవుట్ అవుతారు?
ఎవరు గెలిచారు?
నేను
అమ్మో మా వాడు నిజైతే ఎక్కువ పాపం, తాతను బతికిచ్చాడు డాడీ. మీరు సేఫ్, మీరు not out, ఈడ అవుట్ అవుతాడంట పాపం. త్యాగశీల్ అవుటా?
అవుట్ సిట్ అవుట్
అవును.
అవుట్ రా, 6 అన్నాడు.
ఓ SIT
I cross చేశాడు మోకాలు
6.
అవుట్.
అబ్బా ఫీల్డర్ ఎందుకు అవుట్ అవుతాడు రా? మా వాడు క్రికెట్ వేరే లెవెల్.
ఎవరు అవుట్ అయ్యారు షన్ను? ఫీల్డరా, బౌలరా, బ్యాట్స్మెనా?
బ్యాటరు.
బ్యాటర్. మా వాడు కొత్త పేరు పెట్టాడు, బ్యాటర్ అంట. సరే చూడు, వీళ్ళందరూ క్రికెట్లో మునిగిపోయారు. సరే చూసుకో.
అయ్యో అవుట్ మళ్ళీ.
అచ్చచ్చో అయ్యో, బాగా ఆడమని చెప్పు.
టీవీలో.
అవును ఆడమని చెప్పు మంచిగా.
టీవీకే చెప్పు.
ఓహో ఆడికి తెలుసు టీవీలో చెప్తే వినపడదని. ఓ నేనే ఇక్కడ పిచ్చిదని, ఆడు బాగానే క్లారిటీతో ఉన్నాడు. సరేదా,
June 3 వరకు.
పెద్దవాళ్ళు అందరూ పడుకున్నారు, పిల్లలందరూ ఎదుగుండి ఇక్కడ చేరి టీవీ చూస్తున్నాం అనమాట. మమ్మీ వాళ్ళు ఆ రూమ్లో, రస్తక్కలు ఈ రూమ్లో అందరూ పడుకున్నారు. బాబాయ్ పైకి వెళ్ళిపోయాడు. మేం మాత్రం 1 2 3 4 5 6 7 అంటే మా చిన్నోడితో కలిపి 7.
4, 5, 6.
మేము ఏడుగురం మాత్రం ఇంకెక్కడే ఉన్నాం.
వాడు చూడు, వాడు చూడు, జంప్ చేస్తాడంట.
అయిపోయి డమా వాడు జంపింగ్ స్విమ్మింగ్కి ఇక్కడ పరుపు మళ్ళీ. అరే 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 అరే, అది మా వాడు స్విమ్మింగ్లు అదనమాట చేస్తుంది. కొందామా స్విమ్మింగ్ పూల్? ఆ వాటర్ టబ్బా ఉంది వాడికి, ఉందిగా చెల్లి.
ఉంది
నేను ఒకసారి వాడికి వాటర్ టబ్ ఇచ్చా కదా.
ఉంది, వాడుతున్నాం. మొన్న ఒకసారి కూడా వేసాను నేను ఫుల్గా, దానికి గాలి కొట్టేసి వేసాను.
అవునా? ఆహా. సో మా షెడ్ బాబు మేము వాటర్ టబ్ గిఫ్ట్ ఇచ్చాం ఒకసారి బర్త్డేకి, వాడుతున్నాడు అంట. మళ్ళీ చేస్తున్నా, చేయి చేయి చేయి, మళ్ళీ చేస్తున్నాడు అంటాడు. డైవింగ్ ఏ జుబ్కే.
అబ్బా, ఈత కూడా కొట్టేస్తున్నాడు బాబు.
కొంచెం బాగా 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 స్విమ్మింగ్ వచ్చిందంట. సో అదనమాట మేము చేస్తుంది ఇప్పుడు. మా షన్ను బాబు చూడండి ఇప్పుడు క్యాట్ వాక్ చేస్తాడంట. ఏం వాక్ నానా first?
Super max
Okay super man. ఇది సూపర్ మ్యాన్ వాక్ అంట.
సూపర్ మ్యాన్ ఇలా
నెక్స్ట్ ఇప్పుడు ఎవరు?
class.
ఫ్లాష్ అంట.
ఫ్లాష్ ఇది? అబ్బో ఓహో ఇది ఫ్లాష్. నెక్స్ట్
Next
ఓ ఇదెవరు?
సూపర్ మ్యాన్
సూపర్ మ్యానా, ఐరన్ మ్యానా?
Iron Man.
Iron Man. రెండు చేతులు పెడితే ఎవర్రా?
Iron Man
Iron Man. Okay ఇంకా
one చేయబెడితే సూపర్ మ్యాన్.
తర్వాత
స్పైడర్ మ్యాన్ చేయి, స్పైడర్ మ్యాన్.
వెబ్బేస్తున్నావా? చేతులు ఇలా పెట్టాడు కదా, so Iron Man, Spider Man. Next ఎవరు? అదెవరు? ఎవరు వాక్?
క్యాట్.
క్యాటా? మా క్యాట్ వాక్ తెలిసింది వేరేలా తెలుసురా, ఇదేం క్యాట్ వాక్ రా? ఇప్పుడేం వాక్? ఓ ఓ ఏంటిది ఇది? Dog walk. అబ్బో ఏంటిది అది? అదేంటిదిరా?
క్రాబ్.
క్రాబ్ అంట. సూపర్ రా సూపర్.
ఇప్పుడు Ribbit, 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 ribbit,
రిబక్ బిబక్ Frog అరా ఇది?
frog.
ఇది నాకు తెలిసిపోయింది రోయ్. అరే కప్పగా.
ribbit. మరి ఏంటంటే frog.
Wow frog. Next
Then fastest in the world.
ఏంటి?
Cheetah.
అబ్బో ఫాస్టెస్ట్ ఇన్ the world అనే చేత అంటే ఇది.
Now look at this great hunter.
What is it? What is it?
Leopard.
Leopard అంత చిన్నగా వెళ్తుందారా?
Down the great.
ఓ అబ్బో అది పెద్ద జంప్ అనమాట ఇప్పుడు మనకి. ఓకే బాగుంది నాయన.
అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా?
నెక్స్ట్
ఇంకంతే.
ఇదేం వాకరా?
ఇది టైగర్ వాక్.
వచ్చే టైగర్ అలా ఎందుకు నడుతుందిరా? ఏదేదో కనిపెట్టేస్తున్నాడు.
చికెన్ చాలా నాడతా.
ఆస్ట్రిచ్ లా ఉందిరా అది.
నేనే ఆఫ్సెట్.
నువ్వే ఆస్ట్రిచా?
ఏదైనా ఫ్యాన్ వేస్తారా టైగర్ లాగా?
సరే, సో పెడతాను నేను.
టైగర్.
ఏంటిది? ఇదేంటిదిరా? ఏం వాక్?
రామ్దేవ్ బాబా.
ఏం వాక్ చెప్పది?
Wrong the wrong the.
Wrong the wrong the అంట, రాంగ్ అంట.
రాంగ్ దా.
మరి కరెక్ట్ చేయి ఇప్పుడు.
ఏంటిది? అబ్బో
మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ అబ్బో అబ్బో ఏంటి స్విమ్మింగ్ వాకా? అరే అరే అరే
బ్యాక్ స్ట్రోక్ ఫ్రీ స్టైల్ కలిపేశాడు.
స్విమ్మింగ్ పూల్ లో వాక్ చేస్తున్నారు.
అబ్బో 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 ఏంటిదిరా అది? అబ్బో బ్యాక్ స్ట్రోక్. ఒరే పడిపోతారా నాయన. టైము రాత్రి 11:30 అవుతుంటే మా ఓడు ఆ తూడు. ఇదేంటిది ఇది? ఇదేంటిది ఇది? హార్సా?
షన్ను వాక్ ఇది.
అది సన్న వాకింగ్ అంట.
ఏంటిది? నువ్వేం చేసావు నువ్వు చెప్పు.
ఇప్పుడు చూడు,
తుడు నేను తుడుతానులే కానీ చెప్పు.
అరే
ఒరే ఒరే రే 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 మొత్తం తుడు తుడు అని ఇల్లంతా తుడుపుతున్నాడు.
ఇప్పుడు చూడు,
ఆ తుడు వీడు ఆపడేవే తుడుగాడు. ఓరే మాకు నిద్రలు వస్తున్నారా, మమ్మల్ని పడుకోనీరా, ఈడు తుడు తుడు అని.
ఇప్పుడు చూడు,
అమ్మ మళ్ళీ తుడు అంటున్నాడు. అబ్బో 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 అమ్మ ఇదేంటిదిరా?
Fully walk.
స్నేక్ స్నేక్
ఫిషా? ఏంటిదిరా అది? ఫిషా?
ఇప్పుడు చూడు,
అమ్మ బాబు అబ్బో super Elephant walk.
elephant elephant. ఇంక చాలు.
ఎలిఫెంట్ వాక్. ఇప్పుడు చూడు, king of the jungle,
అమ్మ బాబు ఇంకా తుడు అంటున్నాడు. ఏంటిది?
King of the jungle lion.
Oh lion, king of the jungle కదా.
షన్మా
another king tiger.
Shannu ఇంకా చాలు.
డంకీలలాగా వాక్ చేస్తారు షన్ను.
ఏంటిది ఇది? అరే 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 హార్స్
ఇప్పుడు క్యాంగరూ వద్దు చూడు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
క్యాంగ్రూ. ఓ క్యాంగ్రూ అంట అదిగో. అబ్బో అమ్మో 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 correct.
Stand with their tails.
Oh very nice Shannu.
I have
Oh you have to do this. తుపుక్ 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 అంట.
చాలు ఇంకా.
అమ్మ చాలు.
అమ్మ చాలా అమ్మయ్య, చాలా నాయన చాలు.
దా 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 నా బాబుదా ఇంకా చాలు.
బాగా చేసేసాను. వెరీ గుడ్ నాన్న, బంగారు కొంటున్నాను, వెరీ గుడ్ నాన్న.
మా షన్ను బాబు అల్లరితో అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియట్లేదండి. అన్నీ హ్యాపీ హ్యాపీగా గడిచిపోతున్నాయి అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today. Bye.